బీసీ బిల్లులను గవర్నర్ ఆమోదించకపోవడం శోచనీయమన్నారు Telangana Jana Samithi అధ్యక్షులు ప్రొఫెసర్ Kodandaram. బీసీ బిల్లులు ప్రస్తుతం రాష్ట్రపతి దగ్గర ఉన్నాయని, వాటిని ఆమోదించి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చేలా కేంద్రానికి సిఫార్సు చేయాలని విజ్ఞప్తి చేశారు. దాంతో న్యాయపరమైన చిక్కులు తొలగిపోతాయని, రిజర్వేషన్స్ అమల్లోకి వస్తాయని చెప్పారు. BC Reservations ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అంశంపై సూర్యాపేటలో నిర్వహించిన సదస్సుకు చీఫ్ గెస్టుగా అటెండ్ అయ్యారు Kodandaram. సామాజిక, ఆర్థిక, కులగణన ఆధారంగా ప్రజల అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయించిందని చెప్పారు.
జనసమితి నలభై రెండు శాతము రిజర్వేషన్లను సమర్థిస్తున్నది. అందుకని ఆ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు కౌన్సిల్లో దాన్ని సమర్థించింది. అదేవిధంగా యాభై శాతము సీలింగు విధిస్తూ కేసీఆర్ తెచ్చిన చట్టం ఏదైతే ఉందో ఆ సీలింగును ఎత్తేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లును కూడా మేము సమర్థించినాం. ఈ రెండింటిని గవర్నరు ఆమోదించకపోవటమే ఇవాళ నిజానికి శోచనీయమైన విషయం. ఇవాళ రిజర్వేషన్ల పెంపుకు సంబంధించిన బిల్లులు రాష్ట్రపతి వద్ద ఉన్నాయి. రాష్ట్రపతి గారు చేయవలసింది ఏంటంటే వాటిని ఆమోదించి తొమ్మిదవ షెడ్యూల్లో జోడించడానికి కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేయాలి. కేంద్ర ప్రభుత్వం పూనుకొని వాటిని తొమ్మిదవ షెడ్యూల్లో జోడిస్తే న్యాయపరమైన చిక్కుల నుంచి బిల్లు బయటపడుతుంది, రిజర్వేషన్లు ఆచరణలోకి వస్తాయి. ఈ రిజర్వేషన్లను కూడా ఒక సర్వే ఆధారంగా, సామాజిక ఆర్థిక కులగణన ఆధారంగా తీసుకొచ్చారు కాబట్టి తప్పనిసరిగా ఆ రిజర్వేషన్లను వాటికి ఒక అవసరము ఉంది అనేది ఇలా స్పష్టంగా అర్థమై తీసుకొచ్చిండ్రు. కాబట్టి ఈ రిజర్వేషన్లను ఆమోదించాలని, వీటిని అమలు చేయాలని.